pakistan ఆర్థిక వ్యవస్థ రోజురోజుకు దిగజారిపోతుంది. అదే సమయంలో పాక్ stock market లాభాల బాటలో సాగిపోతుంది. అయితే ఇదెలా సాధ్యము అన్నదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అంతేగాక ఈ stock market దూకుడు సామాన్య ప్రజలకు ఏ మేరకు ఉపయోగం అన్నది కూడా చర్చనీయాంశమవుతుంది.
pakistan stock market ప్రస్తుతం చారిత్రాత్మక స్థాయిలో లాభాల మోత మోగిస్తోంది. వరుసగా కొన్ని వారాల నుంచి stock market పెరుగుతుండటంతో రోజు ఇండెక్స్ సరికొత్త స్థాయిలను అందుకుంటోంది. గత ట్రేడింగ్ వారంలో చివరి రోజు pakistan stock market index 65,000, 66,000 పాయింట్ల స్థాయిలను అధిగమించింది. చరిత్రలోనే తొలిసారి అత్యధిక గరిష్ట స్థాయి 66,223 వద్ద ముగిసింది. అక్టోబర్ మధ్య నుంచి స్టాక్ మార్కెట్లో బుల్లిష్ ట్రెండ్ ప్రారంభమైంది. ఆ సమయంలో stock market ఇండెక్స్ 50,000 పాయింట్ల వద్ద ఉంది. కానీ 2 నెలల వ్యవధిలోనే ఇండెక్స్ రికార్డు స్థాయిలో 16,000 పాయింట్లు పెరిగింది. pakistan ఆర్థిక సూచికల్లో మెరుగుదల కనిపిస్తుండటంతో అక్టోబర్ నుంచి స్టాక్ మార్కెట్లు పెరుగుతున్నాయని market నిపుణులు అంటున్నారు. pakistan కు అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF కు మధ్య స్టాఫ్ లెవెల్ అగ్రిమెంట్లో pakistan కు 70 కోట్ల డాలర్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. pakistan ఆర్థిక రంగానికి ఈ నిధులు చాలా కీలకం. అదే సమయంలో pakistan ఆర్థిక వ్యవస్థ సవాళ్లను, సంక్షోభాలను ఎదుర్కొంటున్న సమయంలో స్టాక్ మార్కెట్లో ఈ వృద్ధి కొనసాగడం అత్యంత ముఖ్యం. దేశ పరిశ్రమలు ప్రస్తుతం తీవ్ర ఇరకాటంలో కూరుకుపోయి ఉన్నాయి. మరోవైపు ద్రవ్యోల్బణం పెరగడంతో సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గ్యాస్, ఎలక్ట్రిసిటీ బిల్లులు పెరగడంతో సమస్యలు మరింత క్లిష్టంగా మారాయి. pakistan లో పెట్రోలియం ఉత్పత్తులు, ఆహార వస్తువుల ధరలు జీవనకాల గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. అయితే pakistan ఆర్థిక వ్యవస్థ పరిస్థితిని రికార్డు స్థాయిలో పెరుగుతున్న stock market ప్రతిబింబిస్తుందా? సామాన్య పాకిస్తానీలు కూడా నిజంగానే లబ్ధి పొందుతున్నారా? భవిష్యత్తులో కూడా ఇదే ట్రెండ్ కొనసాగుతుందా అనేవి ఇప్పుడు చర్చనీయాంశాలుగా మారాయి. గడిచిన వారంలో stock market ఇండెక్స్ 4,532 పాయింట్లు పెరిగింది. ఇదే రికార్డు స్థాయి. ఆర్థిక అంశాలతో నిజంగానే market రికార్డు స్థాయిలో పెరుగుతుందా, లేదా ఊహాగానాల వాణిజ్యం ద్వారా pakistan stock market రికార్డు స్థాయిలను అందుకుంటుందా అంటే చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ఈ ట్రెండ్ను గమనిస్తే ఇది ఎప్పుడైనా పేలే బబుల్ లాంటిది కాదని నిపుణులు అంచనా వేస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇదే పెరుగుదల కనిపించనుందని అంటున్నారు. ఎంతో కాలంగా pakistan stock ఇండెక్స్ ఈ పెరుగుదల కోసం వేచి చూసిందని, దేశంలో బలహీనమైన ఆర్థిక పరిస్థితులు మార్కెట్పై ప్రతికూల ప్రభావాన్ని చూపాయని వీరంతా చెబుతున్నారు. ఆ సమయంలో మార్కెట్లో షేర్ల ధరలు విపరీతంగా పడిపోయాయి. market పెరుగుదల వెనక కొన్ని కారణాలు ఉన్నాయని ఆర్థిక నిపుణులు అంటున్నారు. ఆర్థిక వ్యవస్థ కోలుకుంటూ ఉండడంతో stock market పెరుగుతుందని చెప్పారు. IMF pakistan మధ్య జరిగిన స్టాఫ్ లెవెల్ అగ్రిమెంట్ కూడా మార్కెట్కు సహకరిస్తుందని తెలిపారు. pakistan లో కొన్ని ఆర్థిక సూచికలు మెరుగుపడుతుండటంతో స్టాక్ మార్కెట్లు పెరుగుతున్నాయన్నది నిజమని చెప్పారు. stock market మరింత పెరుగుతుందని భావిస్తున్నారు. రాబోయే నెలల్లో market ఇండెక్స్ 70,000 నుంచి 75,000 పాయింట్ల వరకు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు.
ఇటీవలి వారాల్లో pakistan ఆర్థిక సూచికలు కొన్ని స్వల్పంగా మెరుగుపడ్డాయి. కరెంట్ అకౌంట్ లోటు తగ్గింది. మారకపు రేటు కాస్త పెరిగింది. కానీ pakistan లో పారిశ్రామిక అభివృద్ధి మాత్రం ఇంకా సంక్షోభంలోనే ఉంది. ద్రవ్యోల్బణంతో సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ గురించి stock market ఏం వెల్లడిస్తుంది అన్నదే ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుందని, భవిష్యత్తులో కూడా ఆర్థికంగా సానుకూల పరిస్థితులు ఉంటాయని stock market ప్రధానంగా సూచిస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని market సూచిస్తున్నప్పటికీ ద్రవ్యోల్బణం ప్రస్తుతం అతిపెద్ద సమస్యగా ఉందని నిజమని వారంతా నొక్కి చెబుతున్నారు. పాకిస్తానీ ప్రజలకు ఇది అత్యంత ఇబ్బందికర అంశమని వ్యాఖ్యానిస్తున్నారు. ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కోలుకోలేదు, కానీ ప్రస్తుతం దానిలో కొంత మెరుగుపడింది. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా కొనసాగిన ఆర్థిక సంక్షోభం తగ్గింది. stock market దీన్ని ప్రతిబింబిస్తోంది. ప్రస్తుతం pakistan లో ద్రవ్యోల్బణ రేటు 30%. కరెంటు, గ్యాస్ బిల్లులు కట్టలేక సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అయితే market పెరుగుదల నుంచి సామాన్య ప్రజలకు నేరుగా ఎలాంటి ప్రయోజనం చేకూరదు. కానీ కంపెనీలకు మంచి ఆదాయం వస్తే దాన్ని బోనస్ షేర్లు, లాభాల రూపంలో పంచుతారు. వీటిని సామాన్య ప్రజలు కొనుగోలు చేస్తే ప్రయోజనం పొందవచ్చు. stock market మంచి ప్రదర్శనను కనబరిచి ఆర్థిక పెరుగుదలను సూచిస్తే భవిష్యత్తులో ద్రవ్యోల్బణం తగ్గే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం ఆ తగ్గింపు సూచనలేమీ కనిపించడం లేదు.